నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బస్ డిపోలో మేడారం జాతరకు ప్రత్యేక బస్సులను ప్రారంభించిన కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన గిరిజనుల జాతరని తెలిపారు. ప్రభుత్వం రెండేళ్లకు వచ్చే గిరిజన మహాజాతర అయిన సమ్మక్క సార సారలమ్మ జాతరను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న నేపథ్యంలో కొత్తగూడెం పరిసర ప్రాంతాల నుండి మేడారం వెళ్లే భక్తుల సౌకర్యార్థం కొత్తగూడెం బస్ డిపో నుంచి నూట నలభై ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చలువ పందిళ్లు వేసి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. అధికారులు మేడారం వెళ్లే భక్తులకు స్లీపర్ బస్సులను కూడా ఏర్పాటు చేయాలని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆర్టీసీ అధికారులు బస్సుల నిర్వహణలో సౌకర్యాల విషయంలో శ్రద్ధ తీసుకోవాలని ఆదేశించారు.
ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో రెండేళ్లకు వచ్చే ప్రతిసారి ప్రతి రెండేళ్లకు వచ్చే సమ్మక్క సారక్క జాతర పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దానికి ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు వచ్చింది. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సంబంధించినటువంటి నిధులు అదనంగా కేటాయిస్తున్నారు. అలాగే ఇంకా చాలా దానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రావడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు కూడా వాళ్ళు చేస్తున్నారు. దానిలో భాగంగా మనం కొత్తగూడెం నుంచి నూట నలభై బస్సులు కొత్తగూడెం డిపో నుంచి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ ప్రారంభించుకున్నాం. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అయినప్పుడు కూడా ముందు కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి ఈ విధంగా ఇవాళ నుంచి అందులో మహిళలు కూడా ఇప్పుడు ఉచితంగా బస్సు సౌకర్యం ఉంది కాబట్టి మహిళలు కూడా దీన్ని బాగా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఆర్టీసీ యాజమాన్యాన్ని కూడా కోరాను. ఇక్కడ ఈ పందిళ్ళు వేసి ఉన్నాయి, మన తాటాకులతో మన తడికలతో కూడిన పందిళ్ళు వేసి ఉన్నాం. దీని కింద అన్ని కుర్చీలు, మంచినీళ్లు, మజ్జిగ, అలాగే పక్కనే మెడికల్ ఇది, ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా ఉండాలని, ఆ విధంగా ఎవరికి ఇబ్బంది లేకుండా రాత్రిపూట లైట్లు ఉండే విధంగా ఇబ్బంది లేకుండా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.